కథాస్రవంతి.
కీర్తిశేషులు గురజాడ అప్పారావు గారు రాసిన సంస్కర్త హృదయం కథ రెండవ భాగం. మళ్లీ ఉపన్యాసం సాగేటట్లు లేదు. అందువల్ల స్నేహితుడొకడు సాహసించి, అదా, అది ఒట్టి వ్యభిచారిణి, పేరు సరళ. ఈ మాట విని గుండె నీరసించిపోయింది. అంతటి అందమైన సూర్య తేజస్సు వెనక ఎంతటి అంధకారం! అతని విభ్రాంతికి మేరలేదు. పాప పంకిలమైన ఆ స్త్రీ పట్ల తన అమూల్య సౌందర్య సంపదనంతా వినియోగించే ప్రకృతి ఎంత అసంబద్ధం! హృదయం ఎందుకో నీరసించినట్లయింది. అతనిలో ఏదో అస్పష్టమైన భావం ఉదయించింది. దూరంలో వినిపించే ధ్వనిలా వినిపించసాగింది. తలుచుకుంటే ఈ భావం రమ్యంగా ఉన్నట్లుంది. మనసుకదో తృప్తినిస్తోంది. ఆశని కల్పించి ఉన్మాదిని చేస్తోంది. తనకు సరళ సునాయాసంగా లభిస్తే ఈ భావం తనలో జనించి క్రమేపీ జయిస్తున్నట్లు అతనికే తెలియడం లేదు. సరళ ఎంత అందాల రాశి! ఎవరో కాదు, ప్రతిరోజు విద్యార్థుల తీవ్ర విమర్శకు గురవుతోన్న పిల్ల. ఆ పిల్లను చూసినప్పటి నుంచి విశేషించి ఆవిడ సరళేనని తెలుసుకున్నది మొదలు ప్రొఫెసర్ మనసు అల్లకల్లోలమైంది. హృదయంలో సంఘర్షణ ప్రారంభమైంది. గతించిన తన పసితనపు రోజులు, చదువుకునే నాటి స్మృతులు జ్ఞప్తికొచ్చాయి. ఇల్లు విడిచి పుట్టిన ఊరు వదిలి దూరంగా ఎక్కడో చదువు, ఏకాకి జీవితం. తెరిచింది మొదలు మూసే వరకు పుస్తకం మీదనే ఏకాగ్రత. తన చదువు తను తప్పిస్తే మరో ప్రపంచం కనిపించలేదు, వినపడలేదు. అయితేనేమి, పరీక్షలలో క్లాసులొచ్చాయి. జీవితంలో మంచి ఉద్యోగం లభించింది. నిక్షేపం లాంటి జీవితం. విద్యార్థిగా ఉంటున్నప్పుడు జీవితంలో ఒక్కొక్కసారి ప్రకృతితో తన్మయీభావం కలిగేది. ప్రకృతి, జీవితం శృంగారమయంగా గోచరించేవి. ఈ శృంగార భావం ఇట్టే పుట్టి అట్టే మాయమయ్యేది. విజ్ఞానశాస్త్ర పాఠాల రోకటిపాట, ఉత్సాహం ఉడిగిన జీవితం ఈ తన్మయీభావాన్ని నశింపజేశాయి. సంఘ సంస్కరణ పోరాటాలను వేదికల మీదనూ పత్రికలలోనూ కొనసాగిస్తూ ఖ్యాతినార్జింపజూసే హిందూ విద్యాధికుల ఆలోచనలనే అతని బుద్ధి నేటికీ అంటిపెట్టుకునుంది. గురువుల బోధనలను యథాతథంగా నిజాలుగా స్వీకరించాడు. మద్రాసులో తనతో తిరిగే స్నేహితుల భావాలన్నీ అతనికి పథ్యంగా కనిపించసాగాయి. పుస్తకాలలోని రెడీమేడ్ అభిప్రాయాలను సిద్ధాంతాలుగా స్వీకరిస్తూ ఆ ఆలోచనల వాతావరణంలో మసలుతున్నాడు. ఇంతకు భిన్నమైన అభిరుచులను అతని జీవితం చవిచూడలేదు. కొన్ని సిద్ధాంతాలు, నమ్మకాలు ప్రొఫెసర్కున్న మాట నిజమే, కానీ అవి అనంతమైన జీవిత సంఘర్షణ నుంచి జనించినవి కావు.
అందువల్ల బలీయమైనవి కావు. లేకుంటే భోగం పిల్ల సరళ కనీ కనిపించగానే ఇట్టే అతని మనసుకు ఎరవేసినట్లవుతుందా? జీవితంలో సంఘర్షణ ప్రారంభమైంది. ఇది సంఘర్షణ మాత్రమే కాదు, నువ్వా నేనా అని తేల్చుకోవలసిన పరీక్ష. ఆమె మూర్తి కన్నులకు కట్టినట్లయింది. సరళ కోమల శరీరం క్షణక్షణం అతని మనసును పీడిస్తున్నది. ఆలోచనలను వేధిస్తోంది. విశ్వాసాలను వమ్ము చేస్తోంది. సుందరమగు వస్తువు సతతమానందదాయకమగును అని తను ఎక్కడో చదివిన రసాత్మక వాక్యం జ్ఞప్తికొచ్చింది. ఈ ఆనందజనక హేతువు ఒక భోగం పిల్ల అయితేనేమి? తను అనుకోకుండా ఒక పిల్ల భోగం కులంలో జన్మించినంత మాత్రాన మానవులు ఆమెను యావగించుకుని నేరస్తురాలికి మళ్ళే శిక్షించవచ్చునా? లోకంలో అనేక మంది దురదృష్టవంతులున్నారు కదా, వారిని మనం కనికరిస్తున్నామా లేదా? పోనీ వారికి మళ్ళే భోగం వారిని మానవులు ఎందుకు దయతో చూడకూడదు? అందులోనూ సరళ వంటి పిల్లను. ఇంతటి అందగత్తెను విచ్చలవిడిగా విహరించనిస్తే సంఘమూ పాడవుతుంది, ఆవిడే చెడిపోతుంది. అలాంటప్పుడు ఆమెను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రేమను, కరుణను, తెలివిని, చివరకు ధనాన్నైనా సరే ధారపోసి ఆమెను ఉద్ధరించాలి. భోగం పడుచుతో మాట్లాడితేనే మహాపాపం అనుకోవడం ఎంత తప్పు! సమాజ రుగ్మతలకు చికిత్స చేయవలసిన డాక్టరు సంఘ సంస్కర్తే. ఈసారి మళ్లీ కనిపించింది సరళ. తెల్లని చీర కట్టుకుంది. చేతిలో వెండి పూల సజ్జ పట్టుకుంది. గుడిలోనికి వయ్యారంగా నడుస్తూ వెడుతోంది. కోవెలలో సరళ పూజ చేయించడం కోసం వెడుతోందని అతని గ్రహించాడు. విగ్రహం దగ్గర ఈ పాటికి నిలబడి ఉంటుందని భావించాడు. నిజంగా ఆమె ఎలా ఉంటుందో? దూరపు కొండలు నునుపు, దగ్గరికెడితే సరి మనిషి లోతుపాతులు లోటుపాట్లు తెలిసొస్తాయి. ఆమె కురూపి కావచ్చునేమో, ఆమె ముఖభంగిమలు వికృతంగా కనిపించవచ్చును. దూరం అనేది వీటిని కప్పిపుచ్చుతుంది. ఆమె అందవికారంగా ఉంటే తను చేయగలిగేదేమీ లేదు. అలా కాక అందంగా ఉంటే, ఆహా, ఆదర్శప్రాయమైన అందం భోగం పిల్లలలో ఉండడం అసంభవం. అందమైనదనే సత్యం మరుగుపరచలేనిది. ఇంతకీ ప్రయోజనమేమిటి? ఏది ఏమైనా ఈ భోగం పడుతుని సంస్కరించి తీరాలి. భావాలను తరచుకుంటూ రంగనాథయ్యర్ కొండ మీదకి దారితీశాడు. దగ్గర దారిని కోవెలలోనికి అడుగుపెట్టాడు. భక్తులతో గుడి కోలాహలంగా ఉంది. చోటు చేసుకుని సరళకు కొంచెం ప్రక్కగా నిలబడి చూస్తున్నాడు. జీవితంలో ఒక భోగం పిల్ల పక్కను తను నిలబడడం ఇదే తొలిసారి. మొహం ఎత్తి సరళను చూసేసరికి చటుక్కున మూడు విషయాలు స్ఫురించాయి. మొదటిది, దేవతా స్త్రీల అందాన్ని సరళ పుణికిపుచ్చుకుంది. రెండోది, ఆమె దైవభక్తి అపారం. మూడో విషయం, మహాశివుడు అర్ధనారీశ్వరుడై స్త్రీ పురుష సమాన హక్కులను లోకానికి చాటుతున్నాడు. స్త్రీలు పురుషులు సరిసమానమే, అందుకు అర్ధనారీశ్వరుడే సాక్షి.
సరళ సాహచర్య భాగ్యం లభిస్తే ఎంతో బాగుండును. ఆ ఆనందం అనుభవించాలనే కోరిక అతనిలో ఆశగా పరిణమించింది. ఆత్మను లతవలే అల్లుకుంది. అటువంటి మనోహర విగ్రహంలో ఏ క్రూరత్వమూ ఇమిడి ఉండదు. సరళలోనే దుష్టస్వభావం ఉంటే ఆకాశంలో మెరిసే నక్షత్రాలలో కూడా స్వచ్ఛత లేదన్నమాట. సూర్యుని తేజస్సు చీకటి కావాలని దాని అర్థం. ఉదారతాజనకమైన ఆమె సౌందర్యం నిర్మల ఆనందమయం. దానిని ఇంకా ఉదాత్తంగా గంభీరమైనదిగా మార్చడమే మన కర్తవ్యం. నాటి రాత్రి అతనికి నిద్రపట్టలేదు. రాత్రంతా శివరాత్రిలా గడుపుతూ ఎన్నెన్నో ఊహలతో భోగం పిల్లలను ఎలా సంస్కరించాలనే ఆలోచనలతో పథకాలను వేస్తూ బిత్తరపోయాడు. నిజపత్ని జ్ఞప్తికొచ్చింది. ఆమెను ప్రేమించడం అతని ధర్మం. పుట్టింటికి పంపించమని తనను ఎంతో ఇదిగా కోరుకుంది. ఎన్నాళ్లయిందో పాపం ఆవిడ పుట్టింటికి వెళ్ళి. పంపిద్దామంటే దూరం కదా. దూరమైనా భారమైనా సరే ఈసారి పంపించి వేయాలి, తప్పదనుకున్నాడు. ఆ మర్నాటి ఉదయం కాలేజీలో ప్రిన్సిపాల్ గారిని కలుసుకున్నాడు. ఆయనతో మాట్లాడుతూ పడుపు వృత్తిని అరికట్టడం ఎలాగా అనే విషయం ప్రస్తావించాడు. బస్తీలో తన తమ్ముడున్నాడు, అతనికి ఈ విషయమై ఒక సభను ఏర్పరచవలసిందిగా ఉత్తరం రాద్దామన్నాడు. ఆ సభలో విముక్తి సైన్యాన్ని దళాలుగా నిర్మించుకోవచ్చును. ఈలోపన కొన్ని ప్రయోగాలు పరిశోధనలు స్థానికంగా చేసి చూసుకోవచ్చును. సమాజానికి అతి ప్రమాదకరంగా పరిణమించిన భోగం పిల్లను చూసి కొంత పరీక్షిస్తాను. ఎవరిని? భోగం పిల్లనా? గతుక్కుమని ప్రిన్సిపాల్ ప్రశ్నించాడు. అవును. సరళనేనా? పోనీ ప్రయత్నించి చూస్తాను. మనోవికారాలకు లోను కాకూడదు ప్రొఫెసర్. మనలాంటి వాళ్ళం ఆకర్షణల దరిదాపుగైనా పోరాదు. మంచివాళ్లకి ఈ పద్ధతి మరీ మంచిది. ప్రొఫెసర్ గారి మోము వివర్ణమైపోయింది. రోషం గొంతుకులో ప్రతిధ్వనించింది. నా దారిని ఎంతటి విషయలోలుడు అనుసరించినా మారక మానడు. ఇంతకాలం నుంచి ఆయనను ప్రిన్సిపాల్ గారు తన సోదరుని వలె అభిమానిస్తున్నారు. కన్న కొడుకులా ప్రేమిస్తున్నాడు. ప్రొఫెసర్ది రసార్ద్ర హృదయం. ఏం ప్రమాదం కొని తెచ్చిపెడుతుందోనని ప్రిన్సిపాల్ గారి భయం. ప్రమాదాలేవి రాకూడదని ఆశిస్తున్నాను. నీ ప్రయత్నం సఫలమవుగాక. రంగనాథయ్యరికి ఈ ఆశీర్వచనాలు హెచ్చరికలుగా కనిపించి మనసును గిల్లినట్లయింది. చికాకు పుట్టుకొచ్చింది. ఆత్మగౌరవం గాయపడ్డట్లు ఫీలయ్యాడు. పతితులను ఉద్ధరించాలనే పైపై ఆలోచనల మధ్య నిగూఢమైన ఒక కోరిక అతనికి తెలియకుండానే పుట్టుకొచ్చింది. ఆ ఇచ్ఛ బలంగా పెరిగి సరళ వైపు ప్రవాహంలా పరుగులు తీసింది. తనకు ప్రత్యామ్నాయంగా ఎవరినైనా ఈ సత్కార్య సాధనకు వినియోగించుకోవాలి. ఈ తలంపు అతనికెంతో ఊరట కలిగించింది.
ఈ రాచకార్యాన్ని చదరంగంలా నడిపించగల యుగంధరులెవరు? ఈ రాచకార్యాన్ని చదరంగంలా నడిపించగల యుగంధరులెవరు? వరస వరసనే మిత్రులను స్మరణకు తెచ్చుకోగా విశ్వనాథ శాస్త్రి మనసుకు తట్టాడు. అతను మంచి పండితుడు, సమయాసమయాలను బట్టి జాగ్రత్తతో మెలగవలసిన మనిషి. ఎదుటివారి అభిప్రాయాలు అవి ఎంతటి అవకతవకగా ఉన్నా సరే ఇట్టే ఆమోదిస్తూ తెలివైన వాడిగా ప్రఖ్యాతిని సంపాదించాడు. ఆంగ్ల విద్యాధికులతో సరిసమానంగా మసలుతున్నాడు. అన్నింటికీ అవునవునంటూనే తన పని కొనసాగించుకోగల ఘనాపాఠి. ఇతనే తన విముక్త సైన్యానికి ప్రప్రథమ సైనికుడు. విశ్వనాథ శాస్త్రిని రిక్రూట్ చేస్తే తన పని సుగమం అవుతుందని ప్రొఫెసర్ ఉబలాట పడుతున్నాడు. కానీ ఇదంతా విన్న శాస్త్రికి ఈ ప్రణాళిక ఎందుకు కొరగాదనిపించింది. రంగనాథయ్యరు వంటి వెర్రిమాలోకపు మనిషి ఎక్కడైనా ఉన్నాడా? అయితే చేజిక్కని వ్యవహారమా చేజిక్కని వ్యవహారమా అని శాస్త్రి ఆలోచించుకోసాగాడు. డబ్బుతో కూడిన వ్యవహారం. డబ్బు చేదా గలగలమంటూ అది చేతిలో పడితే శాస్త్రి సాధించలేని పని లేదు. ఎంతటి విరుద్ధమతమైనా శాస్త్రసమ్మతమేనని సమర్థించగల పండితుడు. గ్రంథాల నుంచి అనేక సూత్రాలను యుక్తులను ఎత్తి చూపిస్తూ సప్రమాణంగా తన వాదనను నిరూపించుకోగలడు. వేదాలు బ్రహ్మసృష్టి కాదని, కేవలం మానవ ప్రోక్తములేనని ఏనాడో అంగీకరించాడు. పురాణాలు వట్టి అభూత కల్పనలేనని తేల్చివేశాడు. మానవ పరిణామవాదంలో తనకు గల నమ్మకాన్ని నలుగురిలోనూ ప్రకటించుకున్నాడు. కానీ మనిషిని కోతిని ఒకే వంశవృక్షానికి ఎక్కించడం అతనికి వింత అనిపించి తనలో తాను నవ్వుకున్నాడు. భోగం వృత్తి నిర్మూలింపబడాలనే వాదన ఎలాగో ఒకలాగా అతనికి నచ్చింది. ఈ ఉద్యమం నలుమూలలా విస్తరించవలసిందే. దేశంలో సానివాళ్లు ఉండకూడదు. ముందుకు ఉరకలు వేసిపోతున్న నాగరికతకు వేశ్యల ఉనికి ఆటంకం. ఈ ఆటంకాన్ని తొలగించేందుకు ప్రచారం అవసరం. ఒక శుభదినాన్న ఈ పవిత్ర ప్రచార భారం శాస్త్రి మీదకు వచ్చి పడింది. అంతటితో సంఘ సంస్కరణకు ఉపక్రమించాడు. నవజీవిత గృహప్రవేశం చేస్తూనే 50 రూపాయల సంభావన పుచ్చుకున్నాడు. తనకు ప్రొఫెసర్ ఎందుకింత మొత్తం ఇస్తున్నాడనే సంశయం శాస్త్రి కలగపోలేదు. సంఘ సంస్కరణ కంటే ఇందులో ఏదో స్వార్థం ఉండకపోతే ఇంత పెద్ద మొత్తం ఎందుకు ఇస్తాడు? 2 వారాల పాటు సరళకు శాస్త్రి భగవద్గీత చదివి వ్యాఖ్యానం చెప్పాడు. స్త్రీల పాతివృత్యాలను చాటే పురాణ ఘట్టాలను ఇద్దరూ కలిసి చదివారు. కానీ ఈ 2 వారాల శ్రమ వట్టి నిష్ఫలమైంది. భోగం సమస్య మీద జరిగే చర్చలలో ఆమెదే పైచేయిగా కనిపించింది. ఆవిడవన్నీ యక్షప్రశ్నలండి, చంద్రవంశపు రాజుల నెత్తురు సానివాళ్లదే కదటండి అని ఆవిడ అడిగేసరికి నా నోరు మూతపడిపోయిందంటే నమ్మండి. అయితే ఏం జవాబిచ్చారు? పురాణాలన్నీ అబద్ధాలని, మర్కటాల నుంచి మానవులు కలిగేరనే పరిణామవాదమే నిజమని చెప్పేద్దాం అనుకున్నాను. కానీ ఊరుకున్నాను.
కొంచెం తటపటాయించుకుని శాస్త్రి ప్రొఫెసర్ కేసు చూస్తూ, ఆ పరిణామవాదం ప్రకారం వారకాంతలకు సమాజంలో స్థానం లేదని రుజువు చేద్దామని నా తాపత్రయం. దాని జోలికి ఇప్పుడప్పుడే పోకండి, కూతురుతో ఉపన్యాసం ప్రారంభిస్తే అల్లరిపాలవుతుంది వ్యవహారం. అయితే ఏమిటి సాధనం? కాస్తైనా లోకజ్ఞానం ఉంటేనే తప్ప పరిణామవాదం సులువుగా బోధపడదు. ముందు కాసిన్ని పిట్టకథలు చెప్పి ఆకర్షించరాదు. ఆ పని చెప్పడానికి సులువే, చేయడం కష్టం. మీలా నేను ఇంగ్లీష్ చదువుకోలేదాయే. సరళతో మహా చిక్కు. ఆవిడ తలలో అన్నీ ధర్మ సందేహాలే, సరస్సులో వికసించే వసంతకాలపు పద్మాల్లా. కొన్ని వారాలు గడిచిపోయాయి. సరళకు తన వల్ల పాండిత్యమే అబ్బుతున్నది కానీ అన్యథా మార్పేమీ కలగడం లేదు. శాస్త్రికి ఇది మనస్తాపం కలిగించింది. ఈమెను ఎవరు మార్చగలరు? ఒకే ఒకడు ఈమెను మార్చగలిగేవాడు ఉన్నాడు. అతనే పవిత్రురాలినిగా చేయగలడు. కానీ ఈ పనిని చేసేందుకు అతడు జంకుతాడా? సరళ అతడిని గౌరవిస్తున్నది, ప్రేమిస్తున్నది. సరళ పట్ల ఎవరూ లోకంలో తీసుకోని జాగ్రత్తను అతను ప్రదర్శిస్తున్నాడు. అందుకే అతనంటే ఆమెకు ప్రేమ. అతని పెదవుల నుండి ఒక మాట జారిపడితే చాలును ఆమె మారిపోతుంది, తప్పదు. విశ్వనాథ శాస్త్రి సరళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఆవిడ కోవెలకు రావడం మానివేసింది. ఇది రంగనాథయ్యరకు విచిత్రం అనిపించింది. నది ఒడ్డుకు వారం వారం షికారుకు వెడుతున్నాడు. సరళ దర్శనం దుర్లభమైంది. ఇదంతా శాస్త్రి గురుత్వ ప్రభావమే కాబోలు అనుకున్నాడు. ఇక శాస్త్రి ఆమెను మార్చేదేమిటి? ఉన్న ఆ కాస్త దైవభక్తి సరళలో పోతున్న తర్వాత తనే స్వయంగా వెళ్ళి బుజ్జగించి లోకపు తీరు తెన్ను బోధించి ఆమెను ఒక గృహిణిగా ఎందుకు మార్చకూడదు? అతనిలో ఈ ఆలోచన లేచేసరికి ఎదురుగా శాస్త్రి వచ్చి, చేయవచ్చును, కానీ నువ్వు నైతికంగా పిరికివాడివి అన్నట్లయింది. ఉద్యమమే ఉదాత్తమైనదైనప్పుడు జంకుదేనికి, రహస్యం ఎందుకు? సోక్రటీస్ నిర్భయంగా స్త్రీలతో మాట్లాడేవాడు కాడా? వెలయాలు కదా అని చెప్పి ఆమె ఆహ్వానాన్ని బుద్ధుడు తిరస్కరించాడు కనుకనా? మానవుల అవస్థలను తెలుసుకోవాలంటే వారితో లీనమైపోవాలి, కవులు కలిసిపోవాలి. కవులకి ఈ విశేషాధికారం ఉంది. జీవితాన్ని పరిపూర్ణంగా పరిశీలించాలనే కోరిక న్యాయమైనది. ఇంతవరకు అతను సంశయవాదే, దేవుడున్నాడా లేడా అనే తర్కంతో పరిశోధిస్తున్నాడు. కానీ ఈసారి దేవుడున్నాడనే నమ్మకం కొద్ది కొద్దిగా కలగనారంభించింది. పూర్వపు నమ్మకం మెల్లిమెల్లిగా సడలిపోతోంది. ఆత్మ, పరమాత్మ, జీవుడికి వేరే లోకం ఉన్నాయి. సాజాత్యం ఉన్న జీవుళ్ల మధ్య అద్భుతాకర్షణ ఉండి ఉండాలి. మహా ఉద్రేకం, ఈశ్వర ప్రేరేపితమైన ఉద్రేకం బ్రౌనింగ్ మహాకవిని ఆవేశించింది. అందుచేత నిజమైన ప్రేమ ఎన్నటికీ వ్యర్థం కాబోదని ఆలాపించాడు. ఇది గంభీర సత్యమే.
రంగనాథయ్యరు విచిత్రమైన మనస్తత్వంలో పడి కొట్టుకుంటున్నాడు. విజ్ఞాన శాస్త్రాభ్యాసం సంశయ నివృత్తికి మారు సందేహాలను కలిగిస్తోంది. సంశయాల మబ్బు తెర కళ్లను కమ్ముకొస్తోంది. కూడని అనుభవాల ఆనందం కోసం తాపత్రయపడుతూ మోసగిస్తోంది. ప్రతిఘటింప వీలులేని అత్యంత ఆకర్షణీయమైన వస్తువేదో తనను దగ్గరికి లాగుకుంటున్నది. దీనికి గల హేతువేమిటి? ఆలోచించి చూస్తే ఆకర్షణ అర్థం లేనిది కదా. అడుగడుగునా ఇదే తర్కం అతన్ని పీడిస్తోంది, దుఃఖపెడుతోంది, విసిగిస్తోంది. మీరింతవరకు సంస్కర్త హృదయం కథ రెండవ భాగం విన్నారు. Stooping to Raise ఆంగ్ల మూల రచన కీర్తిశేషులు మహాకవి గురజాడ వెంకట అప్పారావు, తెలుగు అనువాదం కీర్తిశేషులు అవుసరాల సూర్యారావు. వినిపించినది పప్పు భోగారావు. తరువాయి భాగం రేపు విందాం. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.